అందరికీ నమస్కారం. ఈరోజే శుక్రవారం, అలానే ఎంతో శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ అమావాస్య కూడా. ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు మీ గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టండి, అంతే. ఇక నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, గ్యాస్ స్టవ్ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. అంతేకాదు, గ్యాస్ స్టవ్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అయితే శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ జ్యేష్ఠ అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవితో సమానంగా మనం భావించే గ్యాస్ స్టవ్ కింద ఇది ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గనక పెడితే చాలు, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ధనవంతులుగా మారే ఎన్నో అవకాశాలు మీ కళ్ళ ముందు ఉంటాయి. సహజంగా లక్ష్మీదేవిని శుక్రవారం రోజున పూజించటం వలన తల్లి లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు, ధనధాన్యాలు కలుగుతాయని మనం నమ్ముతూ ఉంటాం. శాస్త్రాలలో కూడా లక్ష్మీదేవిని శుక్రవారం రోజున పూజించటం వలన అమ్మవారు ప్రసన్నమవుతారని శాస్త్రాలు కూడా వివరిస్తున్నాయి. అలాంటి శుక్రవారంతో జ్యేష్ఠ అమావాస్య కలిసి రావడం విశేషమని చెప్పుకోవచ్చు. అలానే ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఆడపిల్ల అమావాస్య రోజు పుడితే లక్ష్మీదేవి ఇంట్లో పుట్టింది అని భావిస్తూ ఉంటాం. అలాంటి ఆడపిల్ల ఎలా అయితే ఎదుగుతూ ఉంటుందో అలా వారి సంపద కూడా పెరుగుతూ ఉంటుంది. అలాంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ శుక్ర అమావాస్యని ఎంతో శక్తివంతమైనటువంటిదిగా పరిగణింపబడుతుంది. మరి ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే లక్ష్మీదేవితో సమానమైన గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు, అంతే. ధనానికి లోటు అనేది ఉండదు, ధాన్యానికి లోటు అనేది ఉండదు. ధన ధాన్యాలకి లోటు లేని ఇల్లు, సిరి సంపదలకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి కొలువై ఉన్నట్లే. అయితే ఈరోజు తప్పకుండా చేయవలసిన పనులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే గ్యాస్ స్టవ్ దగ్గర కొన్ని నియమనిష్టలు ఈరోజు పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తుంది. గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు. గ్యాస్ స్టవ్ అనేది అందరి వంటగదిలోనే ఉంటుంది. వంటగదికి ప్రత్యేక స్థానం ఉంది. వాస్తుపరంగా వంటగది దేవస్థానంతో సమానం. చాలామందికి పూజ గదిలో సపరేట్గా లేనివారు వంటగదిని పూజ గదిలాగా మారుస్తూ ఉంటారు. అంటే వంటగదిలోని దేవుళ్ళ ఫోటోలను, విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే మనం పూజ గదిలో అంటే పూజ గదిలో మనం పెట్టి ఎలా అయితే పూజిస్తామో అలా పూజించిన దానికి ఎలా అయితే ఫలితం వస్తుందో ఆ వంటగదిలో దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి పూజించటం వలన కూడా అంతే పుణ్యం అనేది వస్తుంది. అంటే పూజ గది తర్వాత అంతటి స్థానం మళ్ళీ వంటగదికే ఇస్తూ ఉంటాం. ఇలా శాస్త్రపరంగా వంటగదికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. మరి ఈ వంటగది వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టడం వల్ల మనకి బాగా కలిసి వస్తుందో, ధనధాన్యాలకి లోటు అనేది లేకుండా ఉంటుందో తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ శుక్ర అమావాస్య రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. తర్వాత ఇంటి బయట తప్పనిసరిగా శుభ్రం చేసి ముగ్గు పెట్టుకోవాలి. ఇల్లును కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. కానీ ఈ ప్రత్యేకమైన అమావాస్య రోజు ఇల్లు తుడిచే నీటిలో ఉప్పును తప్పకుండా వేయాలి. అలా దొడ్డుప్పును వేసి ఇల్లును తుడిచాక ఇంట్లో తప్పకుండా సాంబ్రాణి ధూపాన్ని కూడా వేయాలి. ఇలా సాంబ్రాణి ధూపాన్ని వేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ఏవైనా చెడు శక్తులు ఉంటే అవి కూడా బయటకి వెళ్ళిపోతాయి. ఇలా ఈరోజు తప్పనిసరిగా ఇల్లు తుడిచే నీటిలో రాళ్ళ ఉప్పును వేసి తర్వాత ఇంట్లో ధూపాన్ని వేయటం వలన చెడు శక్తులు, దరిద్ర దుష్టులు అంటే దృష్టి దోషాలు, చెడు గాలి వంటివి మనకు హాని కలిగించే దుష్టశక్తుల ప్రభావం పూర్తిగా ఇంట్లో ఉండి వెళ్ళిపోతుంది. దైవశక్తి, దైవానుగ్రహం ఇంట్లోకి వస్తాయి. అలానే ఈరోజు అంటే ఈరోజు శుక్ర అమావా అమావాస్య రోజున పొరపాటున కూడా మర్చిపోయి కూడా జుట్టుని కట్ చేసుకోకూడదు, గోర్లను కట్ చేసుకోకూడదు, బూజు దులపకూడదు. అలానే ఈరోజు మర్చిపోయి కూడా నూనె కానీ, నల్ల నువ్వులు కానీ, నల్లటి వస్త్రాలు కానీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఇనుముకు సంబంధించిన వస్తువులు, పదునైన షార్ప్ వస్తువులు అంటే కత్తి, కత్తెర ఇలాంటివి తెచ్చుకోకూడదు. ఇవి ఇంట్లోకి తెచ్చుకుంటే శనీశ్వరుని మీతో పాటు ఇంట్లోకి తెచ్చుకున్నట్టే. ఇక అడుగడుగున అవమానాలు, గండాలు, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కష్టాలు, కన్నీళ్ళు మీకు ఎప్పుడు కూడా అంటే మిమ్మల్ని అంటిపెట్టుకొని ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా ఈ తప్పులు అస్సలు చేయకూడదు. అలానే ఈరోజు చేసే ఎలాంటి పనులకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అంటే ఈరోజు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానం చేసి స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పు, ఐదు తులసి ఆకులను, చిటికెడు పసుపును వేసుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేసిన తర్వాత శుభ్రమైన ఉతికిన చినుగులేమీ లేకుండా ఉండే దుస్తులు ధరించాలి. నలుపు రంగు తప్ప మిగిలిన అన్ని రంగుల దుస్తులు వేసుకోవచ్చు. అదే విధానంగా పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని తీసుకోవాలి. మీ దగ్గర విగ్రహం ఉంటే అభిషేకం చేయవచ్చు. పటం ఉంటే శుభ్రంగా నీటితో తుడిచి తర్వాత గంధం బొట్టు, కుంకుమ బొట్లు సమర్పించి ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షింతలను అమ్మవారికి సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత లక్ష్మీదేవిని మనసా వాచ కర్మన కొలుచుకోవాలి. అంటే నమ్మకంతో ప్రశాంతమైన నిర్మలమైన భక్తి శ్రద్ధతో అమ్మవారిని వేడుకోవాలి. మీకు ఏ సమస్యలున్నా సరే అవన్నీ తొలగిపోవాలని మనసులో చెప్పుకోవాలి. అలానే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపైనా సరే కనీసం పది రూపాయలు పెట్టైనా ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలా దొడ్డుప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి మీతో పాటు ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. అమ్మవారికి దొడ్డుప్పు అంటే అసలు చెప్పలేనంత ప్రీతికరం. దొడ్డుప్పు ఎవరైనా సరే ఈ శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య అంటే ఈరోజు ఇంట్లోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా వారి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా ఎదుర్కొంటున్న బాధలు, కష్టాల నుండి విముక్తిని పొందుతారు. దరిద్రం అనేది వారి దరిదాపులో కూడా అసలు ఉండనే ఉండదు. కష్ట నష్టాల నుండి బయటపడి మీకు ఇష్టదైవమైన లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. అలానే ఈరోజు మర్చిపోకుండా పితృదేవతలను పూజించాలి. వారి యొక్క ఆశీస్సులు పొందాలి. వారికి ఇష్టమైన వంటలు నైవేద్యంగా వండి పెట్టాలి. వారిని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అలా ఉంటే వంశం అభివృద్ధి చెందడమే కాదు, పూర్వీకుల ఆశీస్సులతో ఏది చేపట్టినా అందులో తప్పనిసరిగా విజయం అనేది కలుగుతుంది. ప్రతి పనిలోనూ అద్భుతమైన విజయాలతో మీ జీవితం ఒక అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈ విధానంగా పూర్వీకులను నమస్కరించుకోవాలి. వారికి ఇష్టమైన వంటలు వండి నదిలో కలిపివేయాలి. అంతేకాదు వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండి కాకికి తినిపించాలి. ఇలా చేయటం వలన మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుండి, దోషాల నుండి విముక్తిని పొందటమే కాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. పూర్వీకుల యొక్క నిండు దీవెనలు లభిస్తాయి. అంతేకాదు ఈరోజు మర్చిపోకుండా ఒకరికైనా దాన ధర్మం చేయాలి. ఉత్తమమైన బ్రాహ్మణుడికి దానం చేసిన ఎంతో పుణ్యం లభిస్తుంది.
ఇకపోతే ఈరోజు ఉత్తర దిక్కున రాత్రి పదకొండు పది గంటల లోపు ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఈశాన్యం దిక్కున ఒక తమలపాకు పైన పిండి దీపాన్ని కానీ లేదా మట్టి ప్రమిద దీపాన్ని కానీ వెలిగించాలి. ఎందుకు ఈ రెండు ప్రదేశాలలో దీపాన్ని వెలిగించాలి అంటే ఈ రెండు కూడా వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో గొప్ప స్థానాన్ని పొంది ఉండేటటువంటివి. ప్రత్యేక రోజులలో ఎక్కడ దీపాన్ని వెలిగించటం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలవుతుంది. అలానే ఈరోజు రాత్రి సాయంకాలం నుండి అంటే ఆరు ముప్పై నుండి ఏడులోపు గుమ్మానికి ఎడమ వైపు బయట వైపున దీపాన్ని వెలిగించాలి. గుమ్మం అలానే గుమ్మ ద్వారం ద్వారానికి ఉండే తలుపులను తప్పకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈరోజు సాయంకాలం కూడా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో సాయంకాలం కూడా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు కలుగుతాయి. అదే విధానంగా మరి గ్యాస్ స్టవ్కి ఎందుకు ఇంత ప్రత్యేకత అంటే మనం మన దగ్గర ఉండే ఎంత బంగారం ఉన్న, డబ్బు ఉన్నా, ఏది ఉన్నా, ఆస్తి అంతస్తులు ఉన్నా మనకొక ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ అనేది అవసరం. ధనవంతులు అయినా పేదవారు అయినా గ్యాస్ స్టవ్ పైనే వంటలు చేస్తూ ఉంటారు. ఇక పేద ధనిక అని తేడా లేకుండా ఈ యొక్క గ్యాస్ స్టవ్ అనేది అందరికీ ఒకే విధానంగా ఉపయోగపడుతుంది. ఎంత డబ్బు బంగారం ఉన్నా గ్యాస్ స్టవ్ పైన గ్యాస్ స్టవ్ను వెలిగించి అన్నాన్ని వండుకొని తింటామే తప్ప బంగారాన్ని తినలేము. అందుకే గ్యాస్ స్టవ్ అనేది అందరి దగ్గర ఒకే విధమైనటువంటి గౌరవాన్ని పొందుతుంది. పేదవారైనా ధనికులైనా ఎవరైనా సరే గ్యాస్ స్టవ్ని సమానంగా పూజిస్తూ ఉంటారు. గ్యాస్ స్టవ్ని ప్రత్యేకమైన రోజులలో శుభ్రం చేస్తారు. కొంతమంది తెలివిగా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల వల్లనే వారికి అదృష్టం అనేది కలగదు. వారికి ఎప్పుడు గొడవలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో గొడవలు, ఇలా రకరకాల సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. వాటి వల్ల వారు జీవితంలో సంతోషంగా ఉండలేరు. ఆ పొరపాట్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేస్తారు చాలామంది, కానీ గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను మాత్రం ఉతకడం మర్చిపోతారు. ఇది అసలు పెద్ద పొరపాటు అని చెప్పుకోవచ్చు. మసిగుడ్డ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మన యొక్క సంపద పూర్తిగా మసిగుడ్డలో ఉంటుంది. అంటే మనం మసిగుడ్డను ఎంత శుచిగా శుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలవుతుంది. మసిగుడ్డ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే మసిగుడ్డ అంటే లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టమని సందేహం మీకు కలగవచ్చు. మసిగుడ్డ అంటే శుభ్రం చేసేటువంటి వస్త్రం కాబట్టి, అంతేకాదు చీపిరి అన్నా మసిగుడ్డ అన్నా శుభ్రపరిచే వస్తువులన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే ఎక్కడైతే అతి శుభ్రత పరిశుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. శుభ్రమైన సువాసన భరితమైనటువంటి ప్రదేశాల్లో ఈ లక్ష్మీదేవి ఉంటుంది. అలా శుభ్రపరిచి అందంగా అలంకరణ చేయాలి అంటే ఖచ్చితంగా మనకు శుభ్రం చేసే ప వస్తువులు కావాలి. అందుకే లక్ష్మీదేవికి శుభ్రం చేసే వస్తువులంటే చాలా ఇష్టం. చీపిరిని ఏ విధంగా అయితే కాలితో తన్నినప్పుడు, అంటే అనుకోకుండా చీపిరికి కాలు తగిలితే మనం ఎలా అయితే దండం పెట్టుకుంటామో, మసిగుడ్డ కూడా కాలి కింద పడినప్పుడు అలానే నమస్కరించుకోవాలి. అప్పుడు ఏ దోషాలు ఉండవు. మసిగుడ్డను తప్పనిసరిగా ఎప్పుడు కూడా ఉతుకుతూ శుభ్రం చేసుకోవాలి. అలా ఉంచుకుంటే ఆర్థిక కష్టాలు ఉండవు, భార్యాభర్తల గొడవలు ఉండవు. ఇక మసిగుడ్డను ఉతకని ఇంట్లో ఎప్పుడు సమస్యలు, గొడవలు, ఆర్థిక కష్టాలు వంటివి అధికంగా ఉంటాయి. కాబట్టి మసిగుడ్డను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా వంటగదిని పూర్తిగా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజులలో వంటగదిని శుభ్రం చేసి వంటగదిలో ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఇకపోతే వంటగది దగ్గర ఈ గ్యాస్ స్టవ్ దగ్గర ఈ విధమైనటువంటి నియమ నిష్ఠాలు పాటించాలి. ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది ఎందుకు పెట్టాలి అంటే, లక్ష్మీదేవి శుక్రవారం అమావాస్య కాబట్టి ఖచ్చితంగా భూలోక సంచారణ చేస్తుంది. ఆ సమయంలో గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వలన అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈరోజు వంటగదిలో అన్నాన్ని పూర్తిగా ఖాళీ చేయకూడదు. కొద్దిగా అన్నాన్ని తీసి పక్కన పెట్టి గిన్నెలన్నీ శుభ్రం చేసుకోవాలి. తర్వాత వంటగదిని శుభ్రం చేసి వంటగదిలో ధూపాన్ని వేయాలి. మరి కొద్దిగా అన్నాన్ని ఎందుకు పక్కన ఉంచాలి అంటే, రాత్రి సమయాలలో పితృదేవతలు ఇంట్లోకి వస్తారు. ఆ సమయంలో ఇంట్లో వంటగదిలో అన్నం కూరలు లేకపోతే వారు ఆ ఆగ్రహంతో కోపంతో వెళ్ళిపోతారు. ఆ విధానంగా వెళ్ళిపోవడం వల్ల పితృదోషాలు అంటుకుంటాయి. కాబట్టి అలా మన పితృదోషాలు లేకుండా ఉండాలి అన్నా, తగిలిన దోషాలు తొలగిపోవాలన్నా ఈ విధానంగా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఇలా చేయాలి. కొద్దిగా అన్నాన్ని ఖచ్చితంగా పక్కన పెట్టి మూతలు పెట్టాలి. అన్నం కూర రెండు కూడా పక్కన పెట్టాలి. తర్వాత వంటగదిని శుభ్రం చేసి ధూపం వేయాలి. ఇలా ధూపం వేయడం వల్ల సుగంధ పరిమళమైనటువంటి వాసనకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది.
అంతేకాదు, ఇలా చేశాక వంటగదిలో ఉండే రైస్ బ్యాగులో అంటే బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంలో ఐదు రూపాయల కాయిన్స్ను కూడా ఒక చిన్న క్లాత్లో వేసి మూటలా కట్టి ఆ మూటని బియ్యం బస్తాలో వేయాలి, లేదా బియ్యం డబ్బాలో వేయాలి. అలా వేయటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అనుగ్రహం అమ్మవారు ఖచ్చితంగా ఇస్తారు. అంతేకాదు, మనల్ని అనుగ్రహించి మన సంపదను పెంచుతారు. కాబట్టి ఈ విధానంగా బియ్యం డబ్బాలో మనం ఇక కాయిన్స్ వేయాలి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ పైన ఎలాంటి పాల మరకలు, కూర మరకలు లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే ఈ పరిహారాలు చేయాలి. మరి ముఖ్యమైనటువంటి ఏమిటంటే మనం ఈ యొక్క గ్యాస్ స్టవ్ కింద ఈ పరిహారాన్ని కొద్దిగా రహస్యంగా చేసుకోవాలి. అందరూ పడుకున్న తర్వాత రహస్యంగా చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఏదైనా మంచి కోరి చేసే సమయంలో అది ఖచ్చితంగా కాస్త రహస్యంగా ఉంటే ఫలితం అనేది ఊహించని స్థాయిలో ఉంటుంది. కాబట్టి కొద్దిగా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలి. అయితే ఒక ముందుగా మనం గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలంటే ఒక ప్లేటును తీసుకోవాలి. ఒక ఇత్తడి ప్లేటు కానీ లేదా స్టీల్ లేదా రాగి మూడిటిలో ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. అలా ఒక ప్లేటును తీసుకొని అందులో మనం నిండుగా దొడ్డుప్పుని పోయాలి. ఈ దొడ్డుప్పు ఎలా ఉండాలి అంటే కొత్తగా అప్పుడే ఉప్పు ప్యాకెట్ తెచ్చి కట్ చేసి ఆ ఆ ఉప్పుని ఈ పరిహారానికి వాడాలి. అప్పుడే ఈ పరిహారానికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ముందు మనం ఎప్పుడో తెచ్చిపెట్టిన ఉప్పుని పరిహారానికి వాడటం వల్ల మనకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ చాలా నెగిటివిటీని తీసుకుని ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం కోసమని మనం కొత్త దొడ్డుప్పుని వాడాలి. ఇలా కొత్తగా దొడ్డుప్పును వాడటం వలన వెంటనే మన చుట్టూ ఉండే చె చెడును మొత్తం పూర్తిగా లాగేసుకుంటాయి. ఎప్పుడైతే చెడును ఇంట్లో నుండి వెళ్ళిపోతుందో అప్పుడే వెంటనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉండదు. జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఎప్పుడైతే దరిద్రం వెళ్ళిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇలా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టింది అంటే ఇంట్లో సిరుల వర్షం కురిసినట్లే అర్థం. అయితే ఈ విధానంగా మనం ఒక ప్లేట్లో ఉప్పును పోసి తర్వాత ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయను పెట్టండి. అయితే ముఖ్యంగా మనము తమలపాకును తీసుకొని తమలపాకు పైన పసుపుతో చేసిన గౌరీ మాతను పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఆ గౌరీ మాత దగ్గర ఒక ఒక్క అలాగే ఒక పోక అని అంటుంది, ఎర్రగా ఉంటుంది, దానిని పెట్టాలి. అక్కడే ఒక చిల్లర కాయని కూడా పెట్టి పసుపు కుంకుమ కొద్దిగా జవ్వాది పౌడర్ని మనం పసుపు ముద్దకి సమర్పించాలి. ఈ జవ్వాది పౌడర్ లేకపోతే పచ్చ కర్పూరమైనా పర్వాలేదు. పచ్చ కర్పూరం లేకపోతే కొద్దిగా అత్తరు, రెండు చుక్కల అత్తరునైనా సరే అక్కడ వేయవచ్చు. ఎందుకంటే మంచి సువాసన కోసం. ఎక్కడైతే సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మంచి సువాసన కోసం కొద్దిగా జవ్వాది పౌడర్ను వేయాలి. అలా జవ్వాది పౌడర్ను వేయడం వలన ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వస్తూ ఉంటుంది. ఈ విధానంగా అవన్నీ వేసేసి దానిని గ్యాస్ స్టవ్ కింద పెట్టి ఒక్కసారి రెండు చేతులు జోడించి నమస్కరించుకొని మీ సమస్యలను చెప్పుకోండి. సమస్యలను చెప్పుకొని వెంటనే వచ్చి నిద్రించండి. మళ్ళీ మీరు వంటగదిలోకి వెళ్ళకూడదు. ఈ పరిహారం చేశాక మళ్ళీ తిరిగి వంటగదిలోకి వెళ్ళకూడదు. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే ఆ పనులన్నీ పూర్తి చేసుకొని మాత్రమే ఈ పరిహారం చేయండి. అంతే తప్ప పరిహారం చేశాక వంటగదిలోకి వెళ్ళ వెళ్ళడం చేస్తే ఆ పరిహార ఆ పరిహారం ఫలితం కోసం చేస్తున్నామో ఆ ఫలితం రాకపోవచ్చు. కాబట్టి కొంచెం రహస్యంగా అలాగే మళ్ళీ మళ్ళీ వంటగదిలోకి వెళ్ళకుండా ఉన్నప్పుడు మాత్రమే పరిహారాన్ని చేయండి. ఇలా చేసేసి అలా పెట్టేసి మీ సమస్యను చెప్పుకొని వచ్చి నిద్రించండి. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచి వెంటనే గ్యాస్ స్టవ్ కింద పెట్టిన ఆ ప్లేటుని బయటకు తీయాలి. మీరు బ్రష్ చేయకపోయినా స్నానం చేయకపోయినా పర్వాలేదు. స్నానం చేసే తీయాలనే రూల్ అయితే ఏమీ లేదు. కాబట్టి స్నానం చేయకపోయినా పర్వాలేదు. దానిని వెంటనే బయటకు తీసి అందులో ఉండే రూపాయిని మాత్రం పక్కకి పెట్టేసి ఆ ఉప్పుతో పాటు మిగతా పదార్థాలన్నీ కూడా కలిపి ఒక కవర్లో వేసి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలానే ఆ రూపాయి కాయను శుభ్రంగా కడిగి ఆదివారం రోజు రుచిగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులను వేసుకొని ఆ రూపాయి కాయన్ని ఏదైనా ఆలయానికి వెళ్ళి దానితో పాటు ఇంకొక రెండు మూడు రూపాయలు కలిపి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా ఇస్తే మా ఆర్థిక కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. దాన ధర్మాలకి కూడా ఎంతో శక్తి ఉంటుంది. ఎన్నో గ్రహ దోషాలను తొలగించడానికి దాన ధర్మాలను ఉపయోగపడతాయి. అలాంటి ఈ దాన ధర్మాన్ని ఇలా గ్యాస్ స్టవ్ కింద అమావాస్య రోజు పెట్టి అమావాస్య మరుసటి రోజు ఆ రూపాయి కాయని దానం చేయటం వలన కష్టాలు క ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బు అంతకంతా పెరుగుతుంది. సమస్త పాపాలు పోయి మన దరిద్రం అంతా కూడా పోయి కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. రాత్రికి రాత్రే దశ అనేది తిరిగిపోతుంది. ఇలా మనం చాలానే విని ఉంటాం కదా, రాత్రికి రాత్రే వారి దశ తిరిగిపోయిందని. ఇలా ఎప్పుడైతే మన దరిద్రం తొలగిపోతుందో ఆ మరుక్షణమే మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది.
మనం ఏదైనా టైం పాస్కు చేసిన అందులో అద్భుత విజయాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇలా జరగాలి అంటే ముందు మన ఇంట్లో ఉండే దరిద్రం పోవాలి. మన పైనున్న మంది ఏడుపు, నరదిష్టి, నరుల ఘోష అనేది తొలగిపోవాలి. వాటిని తొలగించుకోవడానికే ఈరోజు ఈ పరిహారం. అమావాస్య రోజు చేసే పరిహారాలకి ఎక్కువ ఫలితం వస్తుంది. అమావాస్య రోజు చేసే ఈ పరిహారానికి అద్భుత ఫలితాలతో పాటు ధనం ఆకర్షింపబడుతుంది. ఈ విధానంగా ప్రతి ఒక్కరు కూడా మీకు ధనపరమైన సమస్యలు ఉన్నాయి, అవి తొలగిపోవాలి అంటే మర్చిపోకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ విధంగా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.